ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈ మధ్య నా మిత్రుడు ఒకడు కలిసి, అన్నా నువ్వేదో లోకానికి ఏదో చెప్పే ప్రయత్నం చేస్తున్నావు కదా, అందులోని భాగంగానే నా మనసులో ఒక సమస్య ఉంది, తీర్చగలవనే నమ్మకంతోనే అడుగుతున్నాను. అదేమంటే, దేవుడు అనేవాడు ఎక్కడున్నాడు, ఏం చేస్తూ ఉంటాడు, ఇది నా యొక్క ఇదే నా సమస్య అని అన్నాడు. సరే చెప్తాను, కానీ నిజమనేది నిష్ఠూరంగా ఉంటుంది, అయినా నీవు అడిగావు కనుక నాకు తెలిసింది చెప్తాను అని అన్నాను. దేవుడు అనేవాడు ఏం చేస్తుంటాడు అని అన్నావు కదా, ఈ అనంత విశ్వంలో కోటి కోట్ల గ్రహాలకు అధిపతిగా ఉండి వాటితో పని చేపిస్తూ ఉంటాడు. అందుకే అవి అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. అలాగే ఆ విధంగా కోటి కోట్ల గ్రహాలను కదిలిస్తూ ఉంటాడు. ఇక అలాగే అందున కొన్ని వాటి యొక్క ఆయుష్ సంపూర్ణమైన తర్వాత కదిలి మండిపోతూ ఉంటాయి. అది కూడాను తానే చేస్తుంటాడు. ఈ విధంగా ఈ విశ్వంలో గల కోటి కోట్ల గ్రహాలను కదిలిస్తూ ఉంటాడు. ఇక అలాగే ఇది నాకే అర్థం కాలేదు, నాలాంటి వాళ్ళకు కొందరికి అర్థం కాకపోవచ్చు, కనుక కొంచెం తగ్గించి చెప్తాను. సూర్యుడు చంద్రుడు ఉన్నాడే, వారిని మన కోసం ప్రతి నిత్యము కూడాను త్రిప్పుతూ ఉంటాడు. మనకు వెలుగునివ్వడం కోసం సూర్యుడిని పైకి తీసుకొస్తాడు. అలాగే సాయంత్రానికి మరలా క్రిందికి తీసుకువెళ్తాడు. అలాగే రాత్రిపూట చంద్రుడిని కూడా తిప్పుతాడు. అలాగే సంవత్సరంలో మూడు కాలాలు చేసి వర్షాకాలం మేఘాలతో నీళ్లు తీసుకొచ్చి భూమి మీద చల్లుతాడు. గింజలను మొక్కలుగా మొలిపిస్తాడు, పువ్వులుగా పూపిస్తాడు, కాయలుగా కాపిస్తాడు, పండ్లుగా కూడా పండిస్తాడు. ఇక అట్టి ఫలాన్ని జంతువులనే మనకు ఆహారంగా అందిస్తాడు. మరలా ఎండాకాలంగా మారుస్తాడు. మరలా నేలను శుభ్రం చేస్తాడు. తిరిగి మరలా మేఘాలతో నీళ్ళు తెప్పిస్తాడు. మరలా మొక్కలు, కాయలు, పళ్ళు, ఆ విధంగా పండే పంటలను జీవజాతులకు ఆహారంగా అందిస్తాడు. అది తిన్న జీవులు ఆరోగ్యంగా తయారై ఇక ఆ జీవులతో సంపర్కము చేపిస్తాడు. కొన్ని జాతులకు ఏకంగా కడుపున బిడ్డలను వేస్తాడు. ఇక మరికొన్ని జాతులకు గుడ్డ రూపాన్ని తయారు చేస్తాడు. ఎలాగైతేమి ఆయా జాతుల యొక్క ఉత్పత్తిని సాగిస్తుంటాడు. ఇక ఆయా జాతుల బిడ్డలు పుట్టిన క్షణం నుండి దినగణన దీర్ఘాయుస్సుగా ఆయా బిడ్డల విధి విధానం ప్రకారంగా పుట్టంగానే కొన్ని నిమిషాల్లో సృష్టిలో కలిసే బిడ్డలుంటాయి. అలాగే కొన్ని రోజులు బ్రతికే బిడ్డలుంటాయి.
అలాగే కొన్ని నెలలు బతికే బిడ్డలుంటాయి, అలాగే కొన్ని సంవత్సరాలు. ఇక మధ్య మధ్యలో వాటి యొక్క విధి విధానం ప్రకారంగా అనారోగ్యాలతోనూ ఆపదలతోనూ అకాలంగా సృష్టిలో కలిసిపోతాయి. ఆ విధంగా తిరిగి వాటిని తానే సృష్టిలో కలుపుకుంటాడు. ఈ భూమిపైన ఎన్నెన్నో పనులుంటాయి. ఏ జాతితో ఏ పని చేపించాలో అందుకే ఆయా జాతులను విడివిడిగా సృష్టించాడు తానే. అలా ఎనభై నాలుగు లక్షల జీవజాతులను ఆ దేవుడు సృష్టించాడు. ఇక ఏ ఏ జాతితో ఏ ఏ పని చేపించాలో ఖచ్చితంగా ఆయా కర్మలను తాను దగ్గరుండే చేపిస్తూ ఉంటాడు. ఇక ఆయా జాతులకు ఆయువు పరిమాణం కూడా ఒక నిర్దిష్టంగా నిర్ణయించాడు. ఆ విధంగా ఆయా జాతుల ఆయుకాలం లోపు ఏ జాతితో ఏం చేపించాలో అలాగే చేపిస్తాడు. తిరిగి వాటి యొక్క ఆయువు అనేది సంపూర్ణమయ్యాక తిరిగి మరలా మట్టి రూపాన్ని మార్చేస్తాడు. ఇదన్నమాట నాకు తెలిసిన దేవుడు చేసే పని. అయితే తాను మరలా అడిగాడు, తాను ఏ మతం దేవుడు అని కూడా అడిగాడు. నిజానికి నాకు ఏ మతం దేవుడో నేనైతే తెలుసుకోలేదు. ఆ విధంగా నాకు తెలిసింది చెప్పాను, తెలియనిది చెప్పలేకపోయాను. అనంత విశ్వంలో కోటి కోట్ల గ్రహాలను తానే నడిపించుతున్నాడు అని తెలుసుకున్నాడివి. ఇక తన ఊరేంటి, తన పేరేంటి, తన కులమేంటి, తన మతమేంటి అని ఎందుకు తెలుసుకోలేదని కూడా నన్ను తాను అడిగాడు. క్షమించండి, నాకంత తెలియదు, తెలిసిన వరకే చెప్పాను. ఇందున తప్పుంటే సమస్త మానవాళి కూడా నన్ను క్షమించమని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇక.